To my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. టెట్కి సంబంధించి తెలుగు కంటెంట్లో మనము కవులు, రచయితలు, ప్రక్రియలు అనే టాపిక్ను అయితే డిస్కస్ చేస్తున్నాం. ఇప్పటివరకు మనము సిక్స్త్, సెవెంత్ క్లాసులో ఉన్నటువంటి కవులు, రచయితల గురించి పూర్తి సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. ఈ వీడియోలో మనం ఎయిత్ క్లాస్లో ఉన్నటువంటి కవులు, రచయితలు అంటే మీకు ఒక త్రీ వీడియోస్లో ఈ ఎయిత్ క్లాస్ క్లోజ్ అవుతుంది. సో మరి వాళ్ళ గురించి అయితే ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం. ఇలాంటి సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. మనకు ఎయిత్ క్లాస్ని నవవసంతం త్రీ అంటాము. మీకు ఆల్రెడీ సిక్స్త్ అయితే నవవసంతం వన్, సెవెంత్ నవవసంతం టూ, ఎయిత్ నవవసంతం త్రీ అనే టైటిల్స్తో మనకు ఈ తెలుగు పాఠ్యపుస్తకాలు ఆ Telangana ప్రభుత్వం చేత ముద్రించబడ్డాయి. ఎయిత్ క్లాసులో ఉన్నటువంటి పాఠ్యాంశాలు ఇండెక్స్ ఇక్కడ మీరు చూడండి. ఫస్ట్ అయితే వీటిని చూసుకొని మనం నెక్స్ట్ చాప్టర్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ చాప్టర్ వచ్చేసి మనకు త్యాగనిరతి ఉందండి. ఇదేమో మనకి రచయిత అంటే కవి ఇక్కడ వచ్చేసి నన్నయ్య, ప్రాచీన కవి, పదకొండవ శతాబ్దానికి చెందిన నన్నయ్య రాసిన మహాభారతం నుండి ఈ పాఠ్యాంశం తీసుకోబడింది. ఇది ఇతిహాసం అనే ప్రక్రియకు చెందింది, చాలా ముఖ్యమైన ప్రక్రియ ఇది. ఇక రెండవ పాఠ్యాంశం వచ్చేసి సముద్ర ప్రయాణం, ముద్దు రామకృష్ణయ్య రచించిన యాత్రానుభవం, అంటే స్వయంగా సందర్శించి ఆ వాళ్ళ యొక్క అనుభవాలను కనుక పొందుపరిస్తే వాటిని యాత్రానుభవాలు అంటారు. సో అది. ఇక బండారి బసవన్న అనే పాఠ్యాంశం వచ్చేసి పాల్కురికి సోమనాథుడు రచించిన బసవ పురాణం నుండి తీసుకోబడింది. ఇది ద్విపద అనే ప్రక్రియలో ఉంది. ఇక అసామాన్యులు అనే పాఠ్యాంశం మనకు శ్రమ సౌందర్యం విలువను తెలియజేస్తుంది. ఇది ఒక వ్యాసం అండి, రచయిత లేరు ఇక్కడ, మెన్షన్ చేయలేదు. ఇక శతక సుధ అనేది కొంతమంది శతక కవుల యొక్క పద్యాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రధానంగా మనకు నైతిక విలువలు ఉన్నాయి. ఇక తెలుగు జానపద గేయాలు అనే పాఠ్యాంశం మనకు ఆచార్య బిరుదురాజు రామరాజు రచించడం జరిగింది. ఇందులో మన యొక్క సంస్కృతి గురించిన ప్రస్తావన ఉంది. ఇది వ్యాసం అనే ప్రక్రియలో ఉంటుంది. అదేవిధంగా మనకు మంజీరా అనే పాఠ్యాంశం వచ్చేసి డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు రచించిన నది ప్రశంస, ప్రధానంగా ఇక్కడ ఇతివృత్తము. ఇది ఒక గేయ ప్రక్రియకు చెందినటువంటిది. గేయం గురించి ఆల్రెడీ మనం డిస్కస్ చేస్తున్నాం. ఇక చిన్నప్పుడే అనేది Telangana కు చెందిన ప్రముఖ కవి వట్టికోట ఆళ్వారు స్వామి రచించిన పాఠ్యాంశం. ఇందులో ప్రధానంగా మనకు సామాజిక స్పృహ ప్రధానంగా ఉంటుంది. ఇది కథానిక అనే ప్రక్రియకు చెందింది, షార్ట్ స్టోరీ. ఇక అమరులు అనే పాఠ్యాంశం ఆచార్య కె రుక్నుద్దీన్ రచించడం జరిగింది. ఇందులో ఉద్యమ స్ఫూర్తి ఉంది. ఇది ఒక వచన కవిత. వచన కవితను మనం ప్రీవర్స్ అన్నాం. దీని గురించి కూడా గతంలో నేను డిస్కస్ చేసినాను, ప్రీవియస్ వీడియో చూడండి. సింగరేణి అనే పాఠ్యాంశంలో మన సహజ సంపద, న్యాచురల్ రిసోర్సెస్ గురించిన ప్రస్తావన ఉంది. ఇది వ్యాసం అనే ప్రక్రియలో ఉంటుంది.
కాపు బిడ్డ, ఇది గంగుల శాయిరెడ్డి రచించాడు. ఇందులో మనకు రైతు జీవితం గురించిన ప్రధానాంశం ఉంటుంది. ఇది కావ్యం, వర్ణనలతో కూడిన దాన్ని కావ్యం అంటాం. ఇక మాట్లాడే నాగలి అనేది మనకు పొన్కున్నం వర్కై, ఇది ట్రాన్స్లేషన్ చేసింది ఎన్ వేణుగోపాలరావు, అనువాదం. ఇందులో జంతు ప్రేమ ప్రధాన ఇతివృత్తం. ఇది ఒక అనువాద కథ, ఒక భాష నుండి మరొక భాషలోకి ట్రాన్స్లేట్ చేయబడింది. ఇవి స్థూలంగా మనకు ఉన్నటువంటి ఎయిత్ క్లాస్ పాఠ్యాంశాలు. ఇక మనం మొదటి పాఠ్యాంశం కనుక చూస్తే మొట్టమొదట మనకు త్యాగనిరతి అనే పాఠ్యాంశం ఉంది ఇక్కడ. ఇది నన్నయ్య రచించినటువంటి మహాభారతం నుండి తీసుకోబడింది. ఒక్కసారి మనం పాఠ్యాంశంలో ఏముంది ప్రధానంగా అంటే, శిబి చక్రవర్తి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ శిబి చక్రవర్తి చాలా గొప్ప దానగుణ స్వభావం కలిగినటువంటి వ్యక్తి. భృగుతుంగ పర్వతంపై యజ్ఞం చేశాడు. ఏమైనా ప్రశ్న వస్తే ఒకవేళ కంటెంట్ లోపలికి వెళ్ళి ఇక్కడ ఏమైనా అడగొచ్చండి, ఏ పర్వతంపై శిబి చక్రవర్తి యజ్ఞం చేశాడు అని, భృగుతుంగ పర్వతం. అప్పుడు ఆ శిబి చక్రవర్తి యొక్క దాన గుణాన్ని పరీక్షించడానికి ఇంద్రుడు, అగ్నిదేవుడు మరి రావడం జరిగింది. అగ్నిదేవుడేమో పావురంగా మారుతాడు, ఇంద్రుడేమో డేగ రూపం ధరిస్తాడు. ఈ డేగ పావురాన్ని తరుముకుంటూ వస్తుంది. పావురం వచ్చి శిబి చక్రవర్తి వద్దకు వచ్చి నన్ను కాపాడమని శరణు కోరుతుంది. అప్పుడు మరి ఆ పావురాన్ని కాపాడడానికి తన శరీరంలోని మాంసాన్ని ఇవ్వడానికి శిబి చక్రవర్తి సిద్ధమవుతాడు. అది ఆ ఈ పాఠ్యాంశంలో ఉన్నటువంటి ప్రధాన సారాంశం. ఇకపోతే మనకు ఈ పాఠ్యాంశం అనేది ఇతిహాస ప్రక్రియకు చెందింది. ఇక్కడ మీరు ఫోకస్ చేయండి. ప్రధానంగా క్వశ్చన్ ఇక్కడ వస్తుంది. ఇతిహాసం అంటే ఇది ఇలా జరిగింది అని అర్థం అండి. ఇట్లా జరిగింది లేదా ఇలా జరిగింది అని అర్థం. చారిత్రక నేపథ్యం ఉంటుంది కొంత. ఇతిహాసంలో కథకు ఎక్కువ ప్రాధాన్యం ఉంటుంది, ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ క్వశ్చన్ వస్తుంది, ఇక్కడ క్వశ్చన్ వస్తుంది. ఇతిహాసం అనగా అంటాడు. మనకు రెండు ఇతిహాసాలు ఉన్నాయండి. ఒకటి భారతము, రెండు రామాయణం. రెండింటిని మనం ఎపిక్స్ లేదా ఇతిహాసాలు అంటాము. ఇక్కడ కూడా క్వశ్చన్ వస్తుంది, ఈ క్రింది వానిలో ఇతిహాసాలు గుర్తించండి అని. భారతము, రామాయణము. ఈ కథలు, ఈ ఇతిహాసాలు అనేవి ఇతిహాసాలలో ఉన్న కథలు మనకు గ్రంథస్థం కాకముందు ప్రజల యొక్క నోళ్ళల్లో అంటే వాగ్రూపంలో ఉన్నవి, తర్వాత గ్రంథస్థమయ్యాయి. ఇక ఈ పాఠ్యాంశం అనేది మనకు శ్రీ మదాంధ్ర మహాభారతంలోని అరణ్య పర్వం నుండి తీసుకోబడింది. ఇక్కడ కూడా క్వశ్చన్ రావచ్చు, త్యాగనిరతి పాఠ్యాంశం ఎక్కడి నుంచి తీసుకోబడింది? మహాభారతంలోని అరణ్య పర్వం నుండి తీసుకున్నారు. ఇక కవి పరిచయం చూస్తే మనకు నన్నయ్య మనకు ఆది కవి అండి. ఎందుకంటే తెలుగులో సాహిత్య రచన అనేది ప్రధానంగా ప్రారంభమైంది నన్నయ్యతోనే. నన్నయ్య కాలం కూడా గుర్తుంచుకోండి, తొలి కవి కాబట్టి మనకు తెలుగులో తెలుగు భాషకు తెలుగు సాహిత్యానికి బీజం వేసినటువంటి తొలి తెలుగు కవిగా మనం భావిస్తాం. కాబట్టి నన్నయ్య పదకొండవ శతాబ్దానికి చెందినవాడు.
మరి రాజరాజ నరేంద్రుని ఆస్థానంలో ఉన్నాడు. ఇది కూడా ఇంపార్టెంట్ అని మనం చూడాలి. ఇతనికి వాఘను శాసనుడనే బిరుదు ఉన్నది. ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ టైటిల్ ఇది. వాఘను శాసనుడనే బిరుదు ఉంది. వ్యాసుడు మహాభారతాన్ని సంస్కృతంలో రాశాడు. మనకు మహాభారతము మొదట వ్యాస మహర్షి సంస్కృతంలో రాస్తాడు. దాన్ని నన్నయ్య మరి ఆ, తెలుగులోకి అనువదించడానికి ప్రయత్నిస్తాడు. అయితే పద్దెనిమిది పర్వాలు మనకు తెలుగు మహాభారతంలో ఉంటే అందులో నన్నయ్య అనువాదం చేసిన పర్వాలు ఎన్ని అంటే రెండున్నర పర్వాలు. ఆది పర్వం, సభా పర్వం, అరణ్య పర్వంలో నాలుగవ ఆశ్వాసంలో శారద రాత్రులు అనే పద్యం వరకు నన్నయ్య అనువదించిండు. ఇది చాలా ముఖ్యమైన లైన్ అండి. డైరెక్ట్గా ఇక్కడ క్వశ్చన్ మనకు ఫోకస్ అవుతుంది. నన్నయ్య ఏ పర్వం వరకు, ఏ పర్వంలోని ఎన్నవ ఆశ్వాసం వరకు రచించాడు, లేదా నన్నయ్య రచించిన చివరి పద్యం ఏది, ఇక్కడ క్వశ్చన్ వెరీ ఇంపార్టెంట్. నన్నయ్య మహాభారతంలో నన్నయ్య అనువదించిన చివరి పద్యం శారదరాత్రుడు అనే పద్యమే చివరిది. ఇక్కడికి మనకు నన్నయ్య మరి మహాభారత రచన అనువాదం అనేది నిలిచిపోతుంది. తర్వాత మిగిలిన కవులు దాన్ని పూర్తి చేయడం అనేది జరిగింది. ఇక నన్నయ్య రచనలలో మహాభారతం కాకుండా ఆంధ్ర శబ్ద చింతామణి అనేది ఇంకొకటి రాస్తాడు. ఇది వ్యాకరణ గ్రంథం అండి. ఇది సంస్కృతంలో ఉంది, కానీ తెలుగు కొరకు రాసిన వ్యాకరణం ఇది. అంటే తెలుగుకు తొలి వ్యాకరణం ఏ భాషలో వచ్చింది అంటే సంస్కృత భాషలో వచ్చింది. అది ఆంధ్ర శబ్ద చింతామణి. ఇది నన్నయ్య రాసిండు. ఇక్కడ చూడండి, తెలుగు వ్యాకరణ గ్రంథాన్ని సంస్కృతంలో రాశాడు. ఇక్కడ ఇంపార్టెంట్ అండి, ఇక్కడ ప్రధానంగా క్వశ్చన్ రావచ్చు. ఇక నన్నయ్య కవితా లక్షణాల మీద మనకు కంటిన్యూగా ప్రశ్నలు ఉంటాయండి ఏ పోటీ పరీక్షలో అయినా. నన్నయ్య మరి సారమతి గవీంద్రుడు అనే పద్యంలో తన మూడు కవితా లక్షణాలు పేర్కొంటాడు. ప్రసన్న కథా కలితార్థయుక్తి, దీన్నే ప్రసన్న కథా కవితార్థయుక్తి అని కూడా అంటారు. అక్షర రమ్యత, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం. ఎందుకంటే నన్నయ్య మహాభారతం మీరు చూస్తే అనేక సూక్తులు ఉంటాయి. గత కాలము మేలు వచ్చు కాలము కంటే, ఇలాంటి సూక్తులు మనకు చాలా చోట్ల కనబడతాయి. కాబట్టి ఆయన కవితా లక్షణాలలో నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం కూడా ఒకటి. ఇది మనకు నన్నయ్య గురించినటువంటి కవి పరిచయము, మరి పాఠ్యాంశం యొక్క ప్రక్రియ, ఇవన్నీ కూడా ఇక్కడ మనం డిస్కస్ చేసినాం. ఇక నెక్స్ట్ రెండవ పాఠ్యాంశం వచ్చేసి మనకు సముద్ర ప్రయాణం. ఇది రాసింది ముద్దు రామకృష్ణయ్య. ఆయన లండన్కు వెళ్తూ మరి ఇంగ్లాండ్కు వెళ్తూ సముద్రం మీదనే అప్పుడు ప్రయాణాలు చేసేవాళ్ళు. మరి ఆ సముద్ర ప్రయాణం ఏ విధంగా జరిగింది అనేది తన అనుభవాలన్నింటినీ కూడా వివరించడం జరిగింది. ఇలా అనుభవాలను వివరిస్తూ ఏదైనా ఒక ప్రాంతం గురించి రాస్తే దాన్ని యాత్రానుభవం అంటాము. ఇక్కడ మీరు చూడండి, కొంచెం ఇంట్రడక్షన్ కనుక చూస్తే అతను ఆ పడవలో వెళ్ళడము, బొంబాయి నుండి గ్రేట్ బ్రిటన్కు బయలుదేరినాను, గ్రేట్ బ్రిటన్ పడమటి తీరం, ఇలా రాసుకుంటూ వెళ్తాడు. ఒకసారి మనం ఇక్కడ చూస్తే రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో లండన్కు వెళ్ళి చదువుకోవడం వ్యయ ప్రయాసలతో కూడుకున్న పని. రెండవ ప్రపంచ యుద్ధ కాలం అంటే ఇప్పుడు మనకి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదు మధ్య పీరియడ్ అన్నట్టు. ఆ పీరియడ్ గురించిన ప్రస్తావన ఇక్కడ మనకు ఉంటుంది. ఇక ముద్దు రామకృష్ణయ్య సుదూర దేశమైన గ్రేట్ బ్రిటన్ అంటే ఇంగ్లాండు, వేల్స్, స్కాట్లాండ్ ఈ ప్రాంతాలన్నింటినీ కలిపి మనకు గ్రేట్ బ్రిటన్ అనే పేరుతో వ్యవహరించే వాళ్ళు. సో ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆయన సముద్ర ప్రయాణ అనుభవాలు ఇందులో ఉంటాయి. ఇక పాఠ్యాంశము యాత్రా చరిత్ర అనే ప్రక్రియకు చెందింది. వెరీ సింపుల్ అండి, ఇందులో పెద్దగా ఏమి లేదు. యాత్రల వల్ల తమకు కలిగిన అనుభవాలను వివరిస్తూ రాసేదే యాత్రా చరిత్ర. వీటి వల్ల మనకు ఏం తెలుస్తుంది అంటే దేశ విదేశాలలో నెలకొన్నటువంటి ఆనాటి రాజకీయ, ఆర్థిక, సామాజిక పరిస్థితులు తెలుస్తాయి. మరి ఈ రచన పేరేంటిది అంటే ఈయన యాత్రా చరిత్ర పేరు నా ప్రథమ విదేశీ యాత్ర. ఇది గుర్తుంచుకోండి. ఏ దేశానికి యాత్ర చేసిండు అంటాడు, గ్రేట్ బ్రిటన్కి వెళ్తున్నాడు, అది గుర్తుంచుకోండి. ఆ పుస్తకం నుంచి ఈ పాఠ్యాంశము తీసుకోబడింది. ముద్దు రామకృష్ణయ్య. ముద్దు రామకృష్ణయ్య గురించి మరింత సమాచారం కనుక మనం చూస్తే ఇక్కడ చూడండి, నిరక్షరాస్యత నిర్మూలన కోసం ఈచ్ వన్ టీచ్ వన్ అనే ఉద్యమాన్ని కొనసాగించాడు. ఇక్కడ ఏమైనా ప్రశ్న రావచ్చండి, వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక మూమెంట్లో మరి ఈ రచయిత ప్రధానంగా పాల్గొంటున్నాడు కాబట్టి ఇక్కడ ప్రశ్న అయితే అడగవచ్చు. పెద్దపల్లి జిల్లా మంథని గ్రామానికి చెందినవారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై ఎనిమిది మధ్య కాలంలో ఆసియా, ఆస్ట్రేలియా, యూరప్, అమెరికా ఖండాలలోని దేశాలైతే మరి సందర్శించడం జరిగింది. ఇక్కడ ఏమైనా క్వశ్చన్స్కి అవకాశం ఉన్నాయి, ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీరు చూసుకుంటే సరిపోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి బండారి బసవన్న, చాలా ఇంపార్టెంట్ లెసన్ అండి ఇది. ఎందుకంటే ఈ కవి చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా మీకు ప్రీవియస్ క్వశ్చన్ చూస్తే చాలా చోట్ల ఉన్నాయి. పాల్కురికి సోమనాథుడు, Telangana ప్రాంతానికి చెందినటువంటి పాల్కురికి సోమనాథుడు మీకు ప్రాచీన సాహిత్యంలో ఉన్నటువంటి కవులలో చాలా వీరశైవ కవి. ముఖ్యంగా శైవాన్నే నరనరాన జీర్ణించుకొని అనేక శైవ సంబంధిత రచనలు చేసినటువంటి కవి పాల్కురికి సోమనాథుడు. తెలుగులో మీకు ద్విపద అనే ప్రక్రియకు స్వీకారం శ్రీకారం చుట్టింది కూడా మరి పాల్కురికి సోమనాథుడే. ఆ దాదాపు డెబ్బై ఐదు మంది శివభక్తుల చరిత్రలతో బసవ పురాణం రాస్తాడు. మరి ఆ రచన నుండే ఇది తీసుకోబడింది. ఈ బసవ పురాణం ద్విపద అనే ప్రక్రియలోనే ఉంటుంది. ఒకసారి మనం ఇక్కడ గమనిస్తే ఇది చూడండి, బిజ్జలుడి కొలువులు అంటే ఈ పాఠ్యాంశంలో ఏముంది అంటే బసవన్న గురించి ఉంటుంది. ఈ బసవన్న మనకి వీరశైవ మత స్థాపకుడు అండి. మీకు పన్నెండవ శతాబ్దంలో ప్రధానంగా వీరశైవం అనేది ఆవిర్భవించింది. దాని యొక్క ప్రారంభమే బసవన్న ద్వారా జరిగింది. ఈ బసవన్న ఒక రాజు కొలువులో ఉంటారు, బిజ్జలుడి కొలువులో ఉంటాడు. అతడు గొప్ప శివభక్తుడు. ఇది చూడండి, ఒకరోజు ఒక జంగమయ్య బసవన్న దగ్గరకు వచ్చి నాకు ఇంత ధనం కావాలి అంటాడు. మరి అప్పుడు ఈ బసవన్న ఏం చేస్తాడంటే ఆ రాజుగారి కొలువులో ఉంటాడు కాబట్టి అక్కడ ఉన్న కోశాగారం నుంచి బంగారు నాణాలు తీసి ఆ జంగమయ్యకు సమర్పిస్తాడు. దాంతో ఆ బిజ్జలుడు ఏం చేస్తాడంటే ఇతర మంత్రులు బిజ్జలుడు కంప్లైంట్ చేస్తే అప్పుడు మరి ఈయన మీద రాజద్రోహం చేశాడని ఒక శిక్షకైతే మరి గురి చేయడం, బిజ్జలుడి దగ్గరకు పోయి బసవన్న రాజద్రోహం చేశాడని చెప్పారు. మరి బసవన్న యొక్క ఔదార్య బుద్ధి, భక్తితత్వం తెలియజేయటమే ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశం. ఒకసారి మనకు ప్రక్రియ చూస్తే ఆల్రెడీ మనకు తెలిసింది, ఇది దేశీ కవిత ప్రక్రియ ద్విపద అనేది. ఎందుకు దేశీ కవిత ప్రక్రియ అంటే మనకు తెలుగులో మీరు వృత్త పద్యాలు ఉన్నాయి కదా, ఉత్పలమాల, చంపకమాల, ఇవేమో సంస్కృతం నుండి వచ్చినాయండి. ఇవి దేశీ కవిత్వం కాదు మీరు చూస్తే. కానీ ద్విపద అనేది తెలుగులోనే ఆవిర్భవించినటువంటి ప్రక్రియ కాబట్టి అందుకే దీన్ని దేశీ కవిత ప్రక్రియ అంటున్నాం. ఇది ప్రీవియస్ క్వశ్చన్ కూడా. ఇక ద్విపద అనేది మనకు రెండేసి పాదాల చొప్పున ఉంటుంది. ఆ మొత్తం కావ్యాన్ని ద్విపద ఛందస్సులో రాస్తే దాన్ని ద్విపద కావ్యం అంటారు. ఈ పాఠ్యాంశము పాల్కురికి సోమనాథుడు రాసిన బసవ పురాణం నుండి తీసుకోబడింది. చెప్పిన కదా, దీంట్లో శివభక్తుల యొక్క చరిత్రలు ఉన్నాయి బసవ పురాణంలో. చాలా ఇంపార్టెంట్ రచన అండి ఇది బసవ పురాణం. ఇక మనకు సోమన యొక్క పరిచయం చూస్తే దేశీ సంప్రదాయంలో రచనలు చేసిన మొట్టమొదటి కవి పాల్కురికి సోమనాథుడు. ఇది ప్రీవియస్ క్వశ్చన్, ఈ లైన్ ఇట్లనే అడిగిండు, డైరెక్ట్ క్వశ్చన్ ఉంది. తెలుగులో స్వతంత్ర కావ్యాన్ని రాసిన తొలి కవి. స్వతంత్ర కావ్యం అంటే ఏది మూలం లేకుండా రాయడం. మీరు నన్నయ్య రాసిన మహాభారతం తీసుకుంటే అది స్వతంత్ర కావ్యం అని మనం పూర్తిగా చెప్పలేం, ఎందుకంటే దానికి మూలం సంస్కృతంలో ఉంది. మీరు అదేవిధంగా అల్లసాని పెద్దన రాసిన మనుచరిత్ర తీసుకుంటే దానికి మూలం మార్కండేయ పురాణంలో ఉంది. కానీ ఈ సోమనాథుడు రాసినటువంటి రచనలలో స్వతంత్రత అంటే ఏది ఆధారం లేకుండా సొంతంగా రాసినటువంటి రచనలు ఉంటాయి. బసవేశ్వరుని చరిత్రను పురాణంగా నిర్మించి ద్విపద అనే ప్రక్రియను చాలా ప్రమోట్ చేయడం జరిగింది. దీనికి కావ్య గౌరవం కలిగించిన వ్యక్తి శైవకవి ఈ పాల్కురికి సోమనాథుడు. జనగామ జిల్లా పాలకుర్తి ఆయన యొక్క జన్మస్థలం, ఇది గుర్తుంచుకోండి.
ఇక రచనలు గనక గమనిస్తే బసవ పురాణం, అనుభవసారం, బసవోదాహరణం, వృషాధిప శతకం, ఇది తెలుగులో మొట్టమొదటి శతకం అండి, ఇది గుర్తుంచుకోండి. చతుర్వేద సారం, చన్నమల్లు సీసములు, పండితారాధ్య చరిత్ర, ఇదొక విజ్ఞాన సరస్సు ఎన్సైక్లోపీడియా అనుకోవచ్చు, మొదలైనవి సోమన యొక్క కృతులు. ఇక మీరు రగడ, గద్య, పంచకం, అష్టకం, ద్విపద, శతకం, ఉదాహరణ, ఈ ప్రక్రియలన్నీ మొదలుపెట్టింది పాల్కురికి సోమనాథుడే. తెలుగులో ఇలాంటి ప్రక్రియలన్నీ స్టార్ట్ చేసింది, ప్రారంభించింది పాల్కురికి సోమనాథుడే, ఇది గుర్తుంచుకోండి. సంస్కృత, తమిళ, కన్నడ, మరాఠీ భాషా పదాలను యథేచ్ఛగా తన రచనలో ఉపయోగించడం జరిగింది. ఇక తెలుగులో మణిప్రవాల శైలిని వాడినటువంటి మొట్టమొదటి కవి, ఇక్కడ వస్తుంది క్వశ్చన్, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ప్రశ్న అడుగుతాడు, తెలుగులో తొలిసారిగా మణిప్రవాల శైలిని ఎవరు ఉపయోగించారంటాడు? పాల్కురికి సోమనాథుడు, అది గుర్తుంచుకోండి మీరు. తర్వాత వచ్చేసి మనకి అసామాన్యులు అనే పాఠ్యాంశం ఉందండి. ఈ పాఠ్యాంశంలో మనకు రచయిత గురించి, కవి గురించి పెద్దగా లేదు. కానీ మరి మన వృత్తులు ఏవైతే ఉన్నాయో ఆ వృత్తులో వారి పట్ల గౌరవాన్ని, శ్రమ విలువను పెంపొందించడమే ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశము. డైరెక్ట్ క్వశ్చన్ వస్తే ఇదే వస్తుంది. ఈ పారాగ్రాఫ్ నుంచి మీకు క్వశ్చన్ రావడానికి అవకాశాలు ఉంటాయి, మీరు ఒకసారి చూసుకోండి. అసామాన్యులు అనే పాఠ్యాంశంలో ఎవరి గురించి ఉంది అంటాడు. రైతులు, సైనికులు, వృత్తుల వారు అని ఇట్లా ఇస్తాడు. వృత్తులకు సంబంధించిన ఎవరైతే మరి అన్ని వృత్తులు సమిష్టి సహకారంతోనే సమాజం ఉన్నది కాబట్టి ఆయా వృత్తుల వారి పట్ల గౌరవాన్ని, శ్రమ విలువను పెంపొందించడమే ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశము. ఇదొక వ్యాస ప్రక్రియకు చెందింది. ఈ పాఠ్యాంశం ఏ ప్రక్రియలో ఉంది మనకు? వ్యాసం రూపంలో ఉంటుంది. శ్రమ సౌందర్యాన్ని తెలియజేసేటటువంటి వ్యాసం. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ పాఠ్యాంశంలోకి వెళ్దాం. ఇక్కడ మీరు చూస్తే శతక సుధ, మరి కొన్ని శతక కవులు రచించినటువంటి పద్యాలు దీంట్లో ఉన్నాయి. శతకం అంటే మనందరికీ తెలుసు, వంద పైచిలుకు పద్యాల రచనను మనం శతకం అంటాము. ఆ తెలుగులో మొట్టమొదటి శతకం రాసింది పాల్కురికి సోమనాథుడే. దాంట్లో పూర్తి శతక లక్షణాలు ఉన్నాయి వృషాధిప శతకంలో, కాబట్టి దాన్నే తొలి శతకంగా భావిస్తున్నారు. శతకం అంటే మకుట నియమం ఉంటుంది, సంఖ్యా నియమం ఉంటుంది. మకుట నియమం అంటే చెప్పిన శతకంలో మరి చివరి పాదంలో ప్రతి పాదం కూడా ఏదైనా ఒక మకుటంతో ఉంటుంది, లేదా ఒక పదం కూడా ఒక మకుటంతో ఉండొచ్చు. ఇక్కడ మీరు గమనిస్తే మీరు చూడండి, ఈ పాఠం ఉద్దేశం ఆల్రెడీ మనకు తెలుసు, విద్యార్థులలో నైతిక విలువలను పెంపొందింపజేయడమే. చాలా శతక పద్యాలు నీతినే బోధిస్తాయి. శతకం అంటే నూరు పద్యాలు, నూట ఎనిమిది పద్యాలు ఉండడం శతకానికి పరిపాటి. సాధారణంగా నూట ఎనిమిది ఉంటాయి. ఈ పద్యాలకు సాధారణంగా మకుటం ఉంటుంది. ఇక్కడ చూడండి, పద్యం చివరి పదం కానీ లేదా పాదం కానీ, అంటే ఒక లైన్ అనుకోండి మీరు, లేక రెండు పాదాలు కానీ అన్ని పద్యాల్లో ఒకే విధంగా ఉంటే దాన్ని మకుటం అంటారు. ఉదాహరణ విశ్వధాభిరామ వినురవేమ, ఇక్కడ ఒక పాదం ప్రతి పద్యం చివర పునరావృతం అవుతుంది. సుమతి అన్నప్పుడు ప్రతి పద్యంలో ఒక పదం పునరావృతం అవుతుంది. కాబట్టి మీరు కన్ఫ్యూజ్ చేస్తాడు, మరి సుమతి శతకంలో ఒక పదం మకుటంగా ఉందా, ఒక పాదం మకుటంగా ఉందా? ఈ క్రింది వానిలో ఏకపాద మకుటం ఉన్నటువంటి పద్యం ఏది, ద్విపద మకుటం ఉన్నటువంటి పద్యం ఏది, ద్విపాద మకుటం ఉన్నటువంటి పద్యం ఏది? రెండు పాదాలు కనుక పునరావృతం అయితే దాన్ని ద్విపాద మకుటం అంటారు. సో అవి మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. మకుటం అంటే కిరీటం అనే ఒక అర్థం కూడా ఉంది, ఇక్కడ కూడా కాన్సన్ట్రేషన్ చేయండి అర్థాలలో, ఇది కూడా అడగచ్చు. ఇక శతకంలోని పద్యాలు ఎట్లుంటాయో మీకు గత వీడియోలో చెప్పినాను ఇంతకుముందు. దేనికదే స్వతంత్రమైనటువంటి అర్థాన్ని కలిగి ఉంటుంది, అంటే ఒక పద్యంతో ఒక పద్యం ఎలాంటి కనెక్టివిటీని కలిగి ఉండదు. ఈ లక్షణాన్ని ఏమంటాం మనం? ముక్తక లక్షణం అంటాం. శతకంలో ముక్తక లక్షణం, మకుట నియమం, సంఖ్యా నియమం ఇవి ఉంటేనే దాన్ని శతకం అంటాం. మరి ఈ పాఠ్యాంశంలో ఎవరెవరి శతకాలు ఉన్నాయో చూద్దాం. ఇక్కడ చూడండి, నారాయణ శతకం. ఇది రాసింది ఎవరు మనకి? పోతన. వెరీ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ నారాయణ అనే మకుటంతోటే ఈ శతకం ఉంటుంది. అంటే ప్రతి పద్యంలో మనకు ఈ పదం అనేది పునరావృతం అవుతుంది. దీన్ని పోతన రాశాడు, వరంగల్ జిల్లా బమ్మెరవాసి పోతన, అది గుర్తుంచుకోండి. ఇంకా పోతన ఇతర రచనలు చూస్తే ఆంధ్ర మహాభాగవతం మీకు అందరికీ తెలుసు. మరి దీంట్లో మనకి స్కంధాలు అనే భాగాలు ఉన్నాయి. భోగిని దండకం, వీరభద్ర విజయం, ఇవి ఇంపార్టెంట్. పోతన రచనలు చాలా ముఖ్యం. నెక్స్ట్ వచ్చేసి చిత్త శతకం అని ఇంకొకటి. ఇక్కడ మకుటం శ్రీపతి భాస్కర కవి చిత్తమ అనే మకుటంతో రాసిండు. మకుటం పేరే చిత్తమ. ఇక్కడ రాసింది శ్రీపతి భాస్కర కవి, చిత్త శతకం పేరు, ఇది గుర్తుంచుకోండి, డైరెక్ట్ ప్రశ్న అడుగుతాడు. ఈయన శైవ పండిత త్రయములో ఒకరైన శ్రీ పండితుడి వంశం వాడని పరిశోధకుల అభిప్రాయం. ఇక్కడ ఏమైనా క్వశ్చన్ వస్తే రావచ్చు. ఇక భాస్కర శతకం, మనకు తెలుగు శతకాలలో ముఖ్యమైన శతకాలలో భాస్కర శతకం ఒకటండి. చాలా నీతి పద్యాలు ఉంటాయి. ఇది రాసింది మారద వెంకయ్య, వెరీ ఇంపార్టెంట్, ఎప్పుడు అడిగేటటువంటి ప్రశ్న. ఇక్కడ మకుటం వచ్చేసి భాస్కర అని ఉంటుంది. ప్రతి పద్యం చివర భాస్కర అనే మకుటంతో ఉంటుంది. భాస్కర శతకంలోని ప్రతి పద్యంలోనూ మొదటి రెండు పాదాలలో ఒక నీతిని బోధిస్తాడు. తర్వాతి పాదాలలో దాన్ని సమర్థిస్తూ ఒక ఉదాహరణ, ఒక దృష్టాంతాన్ని చెప్పడం జరుగుతుంది. అదే ఈ శతకంలో ప్రత్యేకత. ఇక్కడ ప్రశ్న ఎక్కడైనా రావచ్చు, వెరీ ఇంపార్టెంట్ ఏరియా ఇదంతా.
ఇక దాశరథి శతకం ప్రీవియస్ క్వశ్చన్ ఆల్రెడీ అడిగిండు. ఇది రాసింది మనకు ఖమ్మం జిల్లా నేలకొండపల్లికి చెందిన కంచర్ల గోపన్న. ఈయననే మనం భక్త రామదాస్ అంటాం. దాశరథి కరుణ పయోనిధి రెండు పదాలు మనకు పునరావృతమవుతూ ఉంటాయి ఇక్కడ. అనే మకుటంతో పద్యాలు రాయడం అనేది జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ కూడా అడుగుతాడు క్వశ్చన్, ఏ మకుటం ఉంది అని. నెక్స్ట్ వచ్చేసి మనకి నరసింహ శతకం, శేషప్ప కవి. మీకు అంతకుముందు కూడా క్లాసెస్లో ఇది వచ్చింది మనకి. ఇక్కడ మకుటం వచ్చేసి మనకి చాలా ఇంపార్టెంట్ అండి. దుష్ట సంహార నరసింహ దురిత ధూర అనే మకుటంతో మరి పద్యాలు రాయడం అనేది జరిగింది. ఆయన మృదంగం వాయించడంలో నేర్పరి తన జీవితాన్ని శ్రీ ధర్మపురి నరసింహస్వామికి అంకితం ఇవ్వడం అనేది జరిగింది. ఇక విశ్వకర్మ శతకం, ఇది ప్రీవియస్ క్వశ్చన్ వచ్చిందండి ఒకసారి. విశ్వపాలన ధర్మ శ్రీ విశ్వకర్మ అనే మకుటంతో మనకి ఈ శతకం అనేది సాగుతుంది. జగిత్యాల జిల్లా అండి. ఇతర రచనలు కనుక చూస్తే మనకి దుష్ట ప్రపంచ వర్ణన, కలియుగ వర్ణాశ్రమ ధర్మాలు, భజన కీర్తనలు అనేవి మనకు విశ్వకర్మ యొక్క రచనలు. మకుటంతో సారీ పండిత రామ నరసింహ కవి యొక్క రచనని రాసింది విశ్వకర్మ శతకం. శ్రీ వెంకటేశ్వర శతకం మనకి ఇది రాసింది ఎవరు అంటే మరింగంటి పురుషోత్తమాచార్యులు. వెంకటేశ్వర అనే మకుటంతో పద్యాలు రాయడం అనేది జరిగింది. ఇది కూడా గుర్తుంచుకోండి. ఈయన విద్వత్ కవిగా ప్రసిద్ధి చెందినాడు. ఇలా కొంచెం డిఫరెంట్గా ఉంటే క్వశ్చన్ మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. నెక్స్ట్ వచ్చేసి శ్రీ భాకవరాంజనేయ శతకం. ఇది రాసింది మనకి తాండూరు దగ్గరలోని బాకవరం గ్రామంలో వెలిసిన ఆంజనేయ స్వామిపై రాసిన శతకము. ఎవరంటే రంగారెడ్డి జిల్లాకు చెందిన వెంకటరావు పంతులు అని రాసిన శతకం భాకవరాంజనేయ శతకం. మరి ఒక ఆలయంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి మీద రాస్తాడు. బాకవరాంజనేయ కలభంజన సాధు జనానురంజన అనే మకుటంతో ఈ పద్యాలు రాయడం అనేది జరిగింది. ఇవి మనకు ఈ శతక సుధలో ఉన్నటువంటి ముఖ్యమైన పద్యాలు. మరి రేపటి వీడియోస్లో మరికొన్ని పాఠ్యాంశాలు అయితే మనం డిస్కస్ చేద్దాం. Thank you for watching.